హలో అండి, అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. తల్లి ఒక పదంలోనే ఎంతో ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది, త్యాగం ఉంది. మనం కన్నెత్తి చూసిన మొదటి ముఖం, మన కోసం నిద్రలేని రాత్రులు గడిపిన దేవత తల్లి. ప్రతిరోజు మన కోసం ఎన్నో బాధలు భరిస్తూ ఒక్క మాట లేకుండా మన ఎదుగుదల కోసం తన జీవితాన్ని అంకితం చేసింది తల్లి. ఈ ప్రపంచంలో ఎవరు నిరుపయోగంగా ఉండరు. ఒక తల్లి మన కోసం చేసినది గుర్తు చేసుకుంటే. నేడు మదర్స్ డే సందర్భంగా మన జీవితాల్లో తల్లులు చేసే అపారమైన పాత్రకు ఓ చిన్న నివాళి అర్పిద్దాం. తల్లుల ప్రేమకు ఎటువంటి ప్రమాణాలు ఉండవు. ఆమె ప్రేమ స్వార్థరహితమైనది, నిఖార్సైనది. మీరు బాధలో ఉన్నప్పుడు ఆమె ముఖం చూస్తే చాలు, ఓ శాంతి మీ మనసులోకి వస్తుంది. అదే తల్లి మాధుర్యం. తల్లి కేవలం ఒక బంధం కాదు, ఆమె ఒక ప్రేరణ, ఒక బలములు. ఒక చిన్న నొప్పి వచ్చినా తొందరగా పరిగెత్తి వచ్చే తల్లి, మన విజయాల్లో మురిసే తల్లి, మన అపజయాల్లో కూడా మనతో ఉండే తల్లి. ఈరోజు మన తల్లిని గాఢంగా ఆలింగనం చేసుకుందాం. ఆమెకి thanks చెప్తూ నీవే నా ప్రపంచం అని చెప్పుకుందాం. తల్లి, నిన్ను వర్ణించడానికి పదాలు చాలవు, కానీ ఈరోజు ఒక్క మాట మాత్రం చెబుతున్నా, నిన్ను నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను. నీ ఆశీస్సులతో నేను ఎంత దూరమైనా వెళ్ళగలను. మదర్స్ డే శుభాకాంక్షలు. Happy mother's day.